దీని విషయం అయితే నువ్వు నాతో మాట్లాడకపోయినా అవసరం లేదనే స్థాయికి మంటలు వస్తాయి. ఎందుకో తెలుసా? దేవుని సహవాసంలో ఉన్న మాధుర్యంలో ఉన్న గొప్పతనం అది. సహవాసము చేయడానికి పిలిచాడు అని అన్నాం, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. ఎంత మట్టుకు పరిశుద్ధులుగా బ్రతుకుతున్నాం? దేవుడు తన స్థాయిని వదిలి నీ కొరకు వచ్చాడు కాదా? మన స్థాయి ఎక్కడా? దేవుడి సన్నిధి ముందు నిలబడలేనటువంటి స్థాయిని తనతో పాటు ఉంచుకోగలిగిన స్థాయిలోనికి వచ్చాడు. చాలామంది చెప్తుంటాం, నేను పరలోక రాజ్య వారసుని అని. నిజంగా ధైర్యంగా చెప్పగలిగినటువంటి స్థాయి ఉందా వాక్య కాంతిలో? దరిద్రుడు అబ్రహాము రొమ్మున అనుకునేను. దరిద్రునికి ఉన్న విశ్వాసం ఉందా? సరే, దేవునితో సహవాసం అన్నాం. ఎంత మట్టుకు మనం దేవునితో సహవాసం చేయగలుగుతున్నాం? ఈరోజు యావత్ క్రైస్తవ సంఘము దేవుడు పిలిచాడు, నిన్ను ఒక పరిశుద్ధునిగా నిలబెట్టాడు. నువ్వు సహవాసం ఎక్కడ చేయగలుగుతున్నావు? చేయగలుగుతున్నామా? చేయగలుగుతున్నామా? ఎంత మట్టుకు మనం దేవునితో సరిగా సహవాసం చేస్తున్నామని చెప్పగలిగినటువంటి ఆత్మీయ జీవితం మనకున్నది? యెషయా ప్రవచన గ్రంథంలో అంటాడు, మొదటి అధ్యాయం 20వ వచనంలో ఏమని? నా మీద వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఎప్పుడు తిరుగుబాటు చేశారట? చదువు అమ్మ, దాని మీద లైన్ చదువు. 1వ అధ్యాయము 2వ వచనం.
యెహోవా మాటలాడుచున్నాడు. ఆకాశమా, ఆలకించుము, భూమీ, చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని.
గొప్పవారినిగా చేసి తిని. ఏంటట? ఎప్పుడు చేశారు వీళ్ళు తిరుగుబాటు? కంటిన్యూషన్ చదవాలి. గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
తిరగబడి ఉన్నారు.
ఎప్పుడొచ్చింది తిరుగుబాటు చేయాలనే ఆలోచన?
గొప్పవారిని చేసిన
గొప్పవారిని చేసిన తర్వాత వచ్చింది. అంటే అంతకుముందు? అందుకే దేవుడు ఎవరిని ప్రేమిస్తాడు?
దీనులను. ఇది ఒకటే, మళ్ళీ దాని పక్కకు ఇంకోటి ఉంటే దరిద్రులను, అది కాదు. దీనులను ప్రేమిస్తాడు. అంటే యెషయా ప్రవచన గ్రంథం, యెషయా ప్రవక్త ప్రవచించినట్లు ఎప్పుడు తిరుగుబాటు చేసే స్వభావం వచ్చింది? గొప్పవారిగా చేసిన తరువాత వచ్చింది. గొప్పవారికి ఎవరు చేశారట? ఈయనే పెంచి గొప్పవారిగా చేశాడు. పెంచి గొప్పవారిగా చేశాడు. ఏ మాట కా మాటే ఆలోచించాలి. పెంచి గొప్పవారిగా చేశాడు అంటే, పెంచడం అంటే నీకు సకలము ఇచ్చి నిలబెట్టి నేను ఎక్కడ ఉంచాలనుకున్నాడు ఆయన? ఉన్నతమైన స్థాయిలో ఉంచాలనుకున్నాడు. చేస్తే వీళ్ళు ఏం చేశారని బాధపడుతున్నాడు ఆయన? తిరుగుబాటు చేశారు, ఫైటింగ్ చేయడానికి వచ్చారు. ఎందుకు చేశారో తెలుసా? అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చాడు కనుక నువ్వు తిరుగుబాటు చేయగలుగుతున్నావు ఈరోజు. ఇది అర్థం కావట్లేదు, ఈ బోధ తెలియ చెప్పట్లేదు. నీవు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావని గట్టిగా అంటే రేపు వీడి చర్చికి వస్తాడో రాడో కాదా? ఈరోజు కావాల్సింది ఏంటి? విశ్వాస జీవితంలో ఉజ్జీవము కావన్నా, సంఘానికి వచ్చే విశ్వాసి కావన్నా, ఏం బోధ చేస్తున్నా, ఏం కోరుకుంటున్నావు నువ్వు? నీ జీవితంలో నీకేం కావాలి? నువ్వు సంఘానికి వెళ్ళడం ముఖ్యమా? సంఘంలో ఒక తలగా దేవుడు నిన్ను నిలబెట్టడం ముఖ్యమా? అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. కనుక ఈరోజు విశ్వాసికి ఏమొచ్చింది? హృదయంలో గర్వం వచ్చింది. గర్వం వచ్చి ఏం చేస్తున్నాడు? దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నా. ఎన్నాళ్ళు అవుతుంది మోకాల్లోని ఒక గంట సేపు అయ్యా నా జీవితంలో సమస్య ఇది అని ప్రార్థన చేయలేని స్థాయి. దేవుని కొరకు బాప్తిస్వ జలములలో నుంచి బయటకు వచ్చిన రోజు ఉన్న ఉజ్జీవం ఇప్పుడు ఎందుకు లేదు? ఈరోజు ఏం కావాల్సి వచ్చిందో తెలుసా? దేవుని కొరకు బ్రతకాలి అనేటటువంటి తత్వము చచ్చిపోయింది. పేరుకు మాత్రమే ఎవరిగా పెట్టబడున్నది పేరు? క్రైస్తవుడు అనే పేరు పెట్టబడి యేసు మతములో బతుకుతున్నాం కాదా? యేసయ్య మతమా? మతం ఎక్కడుంటుందో అక్కడ విభజన ఉంటుంది. మతం ఎక్కడుంటుందో అక్కడ స్వార్థం ఉంటుంది. మతం ఎక్కడుంటుందో అక్కడ నేను అనే గర్వము పనిచేస్తుంది. మతం ఎక్కడ ఉంటుందో నాది అనే సెల్ఫిష్నెస్ ఉంటుంది, స్వార్థం ఉంటుంది అని చెప్పాను. యేసయ్య మతమా? యేసు మతంలోకి రమ్మని చెప్పాడా నేను దేవుడు? మతము అనేది తప్పు. మతము అనుకున్నావు గనుకనే ఈరోజు నువ్వు పరాయి వాడిని దూషించగలుగుతున్నావు. అది క్రైస్తవుని కానీ క్రైస్తవేతరుణ్ణి కానీ. మతము అనుకున్నావు గనుకనే నీకు నువ్వు స్వార్థపూరితంగా దేవుని ఆలోచనలకు బయటకు వెళ్ళి బ్రతకగలుగుతున్నావు. అందుకే అన్నాడు, అన్నీ ఇచ్చిన తర్వాత తిరుగుబాటు చేశావు. తిరుగుబాటు ఎప్పుడు మొదలైందంటే నీ లోపలనే మొదలైంది. దేవుడు అన్నీ ఇచ్చాడు అనే గర్వం వచ్చినప్పుడు మొదలవుతుంది. దాని లోపలికి వెళ్ళి పడిపోయిన తర్వాత ఏమీ కనబడదు. అక్కడ ఆ తర్వాత ఏమీ కనబడదు. ఎందుకంటే ఏం చేస్తున్నామనేది ఏ మట్టుకు అర్థం కాదు. Praise the lord. ఎందుకంటే దేవుని యొక్క మనస్తత్వము మనల్ని దూరము చేయడము కాదు. ఎలాగుండాలనుకున్నాడు దేవుడు మనల్ని? తనతో సహవాసము కలిగి ఉండాలనుకున్నాడు. యేసయ్యతో కలిసి బ్రతకాలనుకున్నాడు. ఈరోజు యేసుతో కలిసి బ్రతుకుతున్నామని చెప్పగలిగే ధైర్యవంతులు ఎక్కడున్నారు? యేసుతో కలిసి బ్రతికితే మన జీవితం ఎలాగుంటుంది? కలిసి బ్రతక్కపోతే మన జీవితం ఎలాగుంటుంది? చిన్న తేడా చూసుకొని మనం ముగించుకుందాం. యేసుతో కలిసి బతికితే ఎలాగుంటుందని అనుకుంటున్నాం? అందరిలో గొప్పవాడిగా ఉంటామా? ఉంటామా? యేసుతో ఉంటే సంతోషం ఉంటుందా? శ్రమలు రావా?
అశ్రమలు.
ఎటులను సహింతు యెహోవా, కటకటా కష్టముల్, కటకటా కష్టముల్ కలకాలమేగా, ఎటులను సహింతు యెహోవా. ఏంటట? ఎట్లా సహించాలి నాయన అని అడుగుతున్నాడు. ఎవరు అడుగుతున్నాడు? ఎవరిది సాక్ష్యము?
పురుషోత్తమ
యోబు ఎటులను సహింతునెహోవా ఏం చేశాడట? ఎటులను సత్యదేవార్చన పాటల పుస్తకంలో ఉంటుంది, తీయండి. చాలా అద్భుతమైన పాట, నాకు ఇష్టమైన పాట. అడవి నుండి సుడిగాలి వాచియున్ మేడలు మిద్దలన్ కూలద్రోయగా, అడవి నుండి సుడిగాలి వాచియున్ మేడలు మిద్దలన్ కూలద్రోయగా, వేడుక తోడా కూడిన బిడ్డలన్ వెంటనే జంపి వేసెనయ్యో. ఏంటట? వేడుకతోడ కూడిన బిడ్డలను వెంటనే చచ్చిపోయారు అని చెప్పి మాట్లాడుతున్నాడు. సరే వినండి, యేసుతో నీవు ఉండాలి అనుకుంటే మొట్టమొదట నీ లోపల పోవాల్సింది ఏంటో తెలుసా? చచ్చిపోవాల్సింది ఏంటో తెలుసా? నేను ఎవరు చచ్చిపోవాలి? ఎక్కడ చచ్చిపోవాలి? యేసుతో కలిసి బ్రతకాలి అనుకున్న వానిలో ఉండని ఫీలింగ్ ఏంటో తెలుసా? నేను. నువ్వెవరు ప్రభువా అంటే దేవుడు ఏమన్నాడు యాకోబుతో? యేసుప్రభు ఎవరని పేరున్నది ఆయనకు? ఏమన్నాడు? చాలా అన్నాడు. అందులో ఒక మాట ఉంటుంది, ఏమనంటే ఉన్నవాడను అనువాడను. ఉన్నవాడను పేరు చెప్పాడా? ఆయనకేమని పేరు? ఉన్నవాడు అనువాడు. ఉన్నవాడు అనువాడు అని పేరు పెట్టబడినవాడు. ఎవరు? ఎందుకు ఆ పేరు పెట్టబడి ఏమని అడిగాడు? నీవెవరు? నీవెవరు అన్నప్పుడు ఉన్నవాడు అనువాడు అని పేరు పెట్టబడినవాడు. యేసుతో ఉండాలి అంటే, నువ్వు యేసుతో ఉండాలంటే ఏమై ఉండాలి? నీ లోపట ఉండకూడని లక్షణం చెప్తున్నాను. ఏంటట అది? నేను అనేది ఉండకూడదు. ఈరోజు ఎంతమంది నేను అని చెప్పుకోగలిగిన స్థాయిలో లేరు? లేరా? నాది నేను అనే స్థాయి లేదా? ఉంది.
ఏమన్నా అనగానే ఏమవుతుంది తెలుసా? ఎట్లయితారు తెలుసా మనుషులు? ఎట్లయితారు కాదా? ఏం నువ్వు నన్ను అంటావా? ఎందుకు? నీవైనా స్పెషలా? ఇట్లా వస్తుంది. ఎందుకనాలా? ఎందుకనవద్దు? ఏమని చెప్పబడింది? క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యము. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము. క్రీస్తు కొరకు అంటేనే పడాలి. ఇక్కడ కూడా క్లారిటీ చెప్తున్నాను, ఎందుకంటే నేను చేసేదానికి నేనే మళ్ళా ఉల్టా చేసినట్టు కాకూడదు. ఏం చేయాలి? క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము. మన కొత్త సాంగ్లో ఒక చరణం ఏంటిది అది? దైవ సామ్రాజ్యమును కూలద్రోయ జూచుచున్న కుటిల శక్తులను నీవు కూకటి వేళ్లతో పెరుక ప్రజ్వలించు అగ్నిలాగా కర్మేలు కొండపైన కాగడవై కాంతి నువ్వు ఈ కడువరి తరంలోన. ఇది మన కొత్త పాట. నెక్స్ట్ సండే రిలీజ్ అని నిన్ననే అనుకున్నాం మనోహర్ అన్న నేను. ఈ సాంగ్ వచ్చిన తర్వాత అట్లా ఆ స్థాయిలో రావాలని అనుకుంటున్నాం. కానీ నేను అక్కడ దాకా పోయినాం. పోయిన తర్వాత ఈ గింజలకి అక్కడికి అవుతుంది అనగా మాకు ఒక ఆలోచన వచ్చింది, నీళ్ళు తాగాలని. నీళ్ళు తాగిన తర్వాత వాటర్ బాటిల్ కొనుక్కొని తాగినాం. దగ్గు వచ్చిందంటే విపరీతమైన దగ్గు వచ్చింది. సాతాను ఆ సాంగ్ అక్కడ పాడకుండా చేసేసాడు. అయినా కూడా వదిలేయలేదు. దాన్ని అడిగేసి ఇడియేసి ట్రాక్ చేయమని చెప్పి వచ్చినాం. ఈ 2-3 రోజుల్లో పాడతాం. ఈ వారం అంతా బిజీ షెడ్యూల్ ఉంది. రేపు మీటింగ్ ఉంది, ఎల్లుండి క్లాస్ ఉంటుంది. బుధవారం బుధ గురు శుక్ర నాకు తెలిసి ఉంటలేను అనుకుంటున్నా. హైదరాబాద్ పోతా కావచ్చు, లేదా ఇక్కడ సిబిసి ఉంటే గురువారం బుధవారం ఆగి తర్వాత పోతాను. కానీ మళ్ళీ గురువారం రోజన్నా పాట పాడాలి అనుకుంటున్నాం. పాడితే ఎడిటింగ్ వర్క్ సండే సాటర్డే వరకు అయిపోతే సండే రోజు యాజ్ it ఈస్గా మళ్ళీ సంఘంలో ఆ సాంగ్ ఇక్కడ ప్లే కావాలి. Praise the lord. ప్రార్థన చేయండి.